నేను సైతం విశ్వవృష్టికి అశ్రువొక్క
చిరు కుటు చిరు ఉద్యోగి అయిన సీను, గృహిణి శాంతమ్మ అనే భార్యాభర్తల కుటుంబ నేపథ్య చిత్రం ఇది. త్యాగం. ఆ కుటుంబ నేపథ్యం ఏంటి, వారిద్దరూ ఆ కుటుంబం కోసం చేసిన త్యాగం ఏంటి అనేది మా పిల్లలు ఒక చిన్న Skit రూపంలో మీకు తెలియజేయబోతున్నారు.
ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను.
నాన్న, నీకు పెళ్లి వయసు దాటిపోతుంది. ఇప్పటికీ చాలా కాలం నుండి గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తున్నావు. జాబ్ తర్వాత పెళ్లి అంటే కష్టం నాన్న. నా మాట విని పెళ్లి చేసుకో. జాబ్ అంటావా, వచ్చే అమ్మాయి వలన నీ జాతకం మారుతుంది. ఆ నమ్మకం నాకుంది. జాబ్ వస్తుంది.
సరే నాన్న, నువ్వు ఎలాగో నన్ను పోషిస్తున్నావు, ఇక నా భార్యను కూడా నువ్వే పోషిస్తానంటే నేను కాదంటానా?
నేను సైతం
నా తండ్రి, నా బంగారం, ఇప్పుడే పిల్లల పేరాకి కబురు పెడతాను రమ్మని.
ఇలా జరిగిన కొన్ని నెలల తరువాత కుమార్కి సంబంధం కుదురుతుంది. సంధ్య అనే అమ్మాయితో పెళ్లి జరుగుతుంది.
నేను సైతం ప్రపంచాగ్ని సమిధనొక్కటి ఆహుతిచ్చాను. ధన్యవాదాలు.
అమ్మా నాన్న మమ్మల్ని ఆశీర్వదించండి.
దీర్ఘ సుమంగళి భవ, పిల్ల పాపలతో చల్లగా ఉండమ్మా.
ఇలా కుమార్ సంధ్యాల పెళ్లి జరిగిన సంవత్సరం తరువాత వాళ్ళిద్దరికీ పన్నెండు మగపిల్లాడు పుడతాడు.
ఏవండి, మన పెళ్ళే వన్ ఇయర్ అయింది, మనకి బాబు కూడా పుట్టాడు. ఇంకా మీరు ఇలా గవర్నమెంట్ జాబ్ అంటూ టైం వేస్ట్ చేయకుండా ఏదైనా ప్రైవేట్ జాబ్ అయినా చూసుకోవచ్చు కదండి.
నోరు ముయ్యవే, నీకేం తెలుసు గవర్నమెంట్ జాబ్ విలువ? ఇన్నాళ్ళు ప్రైవేట్ జాబ్ చేయలేక ఖాళీగా ఉన్నాను అనుకుంటున్నావా? గవర్నమెంట్ జాబ్ వచ్చే వాళ్ళకి ఎన్నాళ్ళైనా వెయిట్ చేస్తా.
ఛీ, ఈయనకి ఎన్నిసార్లు చెప్పినా ఇంతే.
ఇలా రెండు సంవత్సరాలు ఎదురు చూసిన సంధ్య కుమార్ ప్రవర్తనతో విసిగి ఒకరోజు కోపంగా వెళ్ళి,
ఏవండి, మీరు ఏదైనా జాబ్ చేయడానికి వెళ్తారా వెళ్ళరా?
ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
నా వల్ల కాదండి. నాకు ఏ అవసరం ఉన్నా మావయ్య గారిని అడగాల్సి వస్తుంది. నేను పది రూపాయలు పెట్టి పూలు కొనుక్కోవాలన్నా కూడా మావయ్య గారిని అడగాల్సి వస్తుంది. చాలా బాధగా ఉందండి. చిన్న చిన్న కోరికలు కూడా తీర్చలేకపోతే ఇంకా మీరు ఎందుకండి? మన బాబుకి ఇంకో రెండు సంవత్సరాలు పూర్తయితే స్కూల్లో జాయిన్ చేయాలి. అప్పుడు కూడా మావయ్య గారు మా బాబుని స్కూల్లో జాయిన్ చేయాలి, డబ్బులు ఇవ్వండి అడగనా? ఇలా నేను ఉండలేనండి. మీ నిర్ణయం అనేది ఏంటో ఈ రాత్రంతా ఆలోచించి రేపు చెప్పండి.
లేదంటే ఏం చేస్తావు?
మీకు డివోర్స్ ఇచ్చి నేను బాబు మా పుట్టింటికి వెళ్ళిపోతాం. ఆ తర్వాత మీ గవర్నమెంట్ జాబ్ కోసం ఎన్నాళ్ళైనా వెయిట్ చేయొచ్చు.
ఏం మాటలే అవి?
ఇలా భార్యాభర్తల మధ్య జరిగిన గొడవను పక్కన నుంచి ఉన్న తన మావయ్య గారు గమనించి బాధపడతారు. మరుసటి రోజు తెల్లారి
శాంత, శాంత, నేను వాకింగ్కి వెళ్ళొస్తా.
చెప్పండి. అలాగేనండి.
అలా వాకింగ్కి వెళ్ళిన స్నే శ్రీనుకి తన స్నేహితుడు ఎదురవుతాడు.
గుడ్ మార్నింగ్ రా. నీకు విషయం తెలుసా?
ఏంట్రా అది?
మన మల్లేశ్వరకు యాక్సిడెంట్ అయ్యిందిగా.
అవునా?
వాడు కొడుకకు జాబ్ ఇచ్చారంట. చూసావా వాడు ఎంత అదృష్టవంతుడో. పోతూ పోతూ కొడుకకు బంగారు భవిష్యత్తుని ఇచ్చిన పోయాడు.
సరేరా, అయితే నేను వెళ్ళొస్తా.
ఇలా తన స్నేహితుడు చెప్పిన విషయం గురించి సీను పదే పదే ఆలోచిస్తూ ఉంటాడు.
నేను కూడా మల్లేశ్వరరావు లాగే యాక్సిడెంట్లో చనిపోతే నా కొడుకుకి జాబ్ ఇస్తారేమోగా. వాడికి అసలే గవర్నమెంట్ జాబ్ అంటే పిచ్చి. నేను ఒక రెండు మూడేళ్ళు రిటైర్ అయిపోతాను, ఎలాగైనా వాడికి జాబ్ వస్తుంది.
అలా ఆలోచిస్తూ ఒక అఘాయిత్యానికి పాల్పడతాడు.
నేను ఈ స్లీపింగ్ ట్యాబ్లెట్లు వేసుకొని చనిపోతే చూసే వాళ్ళందరూ హార్ట్ అటాక్తో చనిపోయారు అనుకుంటారు. ఎలాగైనా వాడికి జాబ్ వస్తుంది.
అలా కొడుకు మీద ఉన్న పిచ్చి ప్రేమతో సీను నిద్ర మాత్రలను అమాంతం మింగేస్తాడు.
శాంత, శాంత, నన్ను క్షమించు శాంత, నిన్ను మోసం చేశాను శాంత.
చెప్పండి, ఏమైందండి? మీరు నన్ను మోసం చేయడం ఏంటండి?
గవర్నమెంట్ జాబ్ కోసం వాడి తపన నేను చూడలేకపోతున్నాను శాంత.
అలాగని చెప్పి ఏం చేశారండి?
స్లీపింగ్ ట్యాబ్లెట్లు వేసుకున్నా.
అయ్యో, అంత పని చేశారంటండి.
నేను ఇలా ఇలా వేసుకున్న తర్వాత వాడికి ఎలాగైనా జాబ్ వస్తుంది కదా నేను చనిపోయిన తర్వాత.
అయ్యో, మీ ప్రాణాల మీద తెచ్చుకున్నారు కదండి.
వాడికి అసలే గవర్నమెంట్ జాబ్ అంటే పిచ్చే. నేను ఒకవేళ చనిపోతున్నాను, మన అబ్బాయి ఇంకా బాగా చూసుకుంటాడే. నేను నిన్నేళ్ళు బాగా చూసుకున్నాను కదా, మన అబ్బాయి ఇంకా బాగా చూసుకుంటాడే.
మీ లేని లోటు ఎవరు తీర్చలేరు కదండి.
ఒక్క మాట ఒక్క మాట మాత్రం గుర్తెట్టుకో శాంత, నేను స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసుకున్నాను చనిపోయానని ఎవరితో చెప్పమాకు. ఎందుకంటే హార్ట్ అటాక్తో చనిపోయాడు అనుకుంటారు. అలాగైనా వాడికి జాబ్ వస్తుంది. మాట ఇయ్యే శాంత.
అయ్యో,
శాంత, శాంత, శాంత.
ఏమండి? అరే, మీ నాన్న హార్ట్ అటాక్ వచ్చింది, రారా. ఏమండి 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 ఏమండి?
మావయ్య గారు,
అయ్యో, ఏమండి ఏమండి?
అమ్మా, నాన్న ఇంకా మనకు లేడమ్మా.
అయ్యో,
చీకటిలోన తోడై నిలిచే నాన్న వదిలేసావా నన్ను ఎడబాటునా? కసిరే వేదనలోన మసిలే ధైర్యం లేని పసివాణ్ణేలే ఇంకా ఎదమాటునా? మదిలో ఎంతో దిగులే ఉన్నా నన్నే పెంచావు నాన్న, కరిగే మైనం నువ్వవుతున్నా, నిసిలో వెలుగై నడిపావు నాన్న.
అలా సీను చనిపోయిన తరువాత తన కోరిక మేరకు మూడు నెలల తరువాత తన కొడుకు కుమార్కి తన ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం వచ్చిన సంవత్సరం తరువాత
అమ్మా, ఆకలేస్తుందమ్మా, అన్నం పెట్టమ్మా.
పెడతానులే ఆగండి, టైం గుర్తు చేసి చెప్తారు.
ఉద్యోగం వచ్చిన తరువాత తన తల్లి మీద అశ్రద్ధ పెరుగుతుంది. చాలా చులకనగా చూస్తారు.
అమ్మా, ఈ అన్నం వాసన వస్తుందమ్మా, ఈ రోజు వండే అన్నం పెట్టమ్మా.
మీకు ఇది పెట్టడమే ఎక్కువ, మళ్ళీ మీకు ఫ్రెష్గా కూరలు అన్నాలు కావాలంటే.
వద్దులే అమ్మా.
అలా శాంత మంచినీళ్లు తాగి తన కడుపుని నింపుకుంటుంది.
ఏవండి, మీ అమ్మతో పెద్ద నసండి, పద్దాక గొడవ. ఆవిడని చూసుకుని ఇంట్లో పని నా వల్ల కాదండి, పైగా ఆవిడికి చేదస్తాం.
పెద్దవాళ్ళు అన్న కొంచెం చేదస్తూ ఉంటుందిలే.
మీరేమనను అంటే చెప్తా.
చెప్పేంటో?
మీ అమ్మగారిని ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేద్దామా?
ఏంటి?
మీరు ప్రశాంతంగా వినండి. ఓల్డేజ్ హోమ్లో ఆవిడ వయసు వాళ్ళే ఉంటారు, చక్కగా కాలక్షేపం కూడా బాగుంటుంది, చక్కగా టైంకి మంచి భోజనం కూడా పెడతారు, మంచి వాతావరణం. మన నెల నెల డబ్బులు ఇస్తే చాలు.
వద్దు.
ప్లీజ్ అండి, ఒప్పుకోండి అండి, ప్లీజ్ అండి.
వద్దు. వద్దు. వద్దు.
అలా లేనిపోని మాటలు చెప్పి సంధ్య తన భర్తని ఒప్పిస్తుంది.
వద్దు. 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 సరే. అమ్మా
అక్కడ లెగండి అమ్మా కొంచెం మీరు, ప్లీజ్ స్టేజ్ పక్కన లెగండి.
అమ్మా అమ్మా బట్టలు సదురుకమ్మా, ఊరు వెళ్దాం మన ఇంటికి.
లెగాలి అక్కడ, ఆగు, ఆపమ్మా సార్ నాటకాన్ని.
ఎందుకురా ఇంత హడావిడిగా? బాబు స్కూల్ సెలవులేవని అందరం కలిసి.
అమ్మా బట్టలు సదురుకోమ్మా, మన ఊరు వెళ్దాం ఇంటికి.
అదేంట్రా ఇంత హడావిడిగా? బాబు స్కూలుకు సెలవులేవని అందరం కలిసి వెళ్దాం.
అమ్మా వద్దమ్మా, మన ఇద్దరం వెళ్దాం.
సరే నాన్న, నేను బట్టలు చదువుకొని వస్తాను.
సరే అమ్మా.
అలా కుమార్ తన తల్లికి అబద్ధం చెప్పి వృద్ధాశ్రమానికి జాయిన్ చేయడానికి తీసుకొని వెళ్తాడు.
అమ్మా, ఇక్కడే ఉండి ఏటీఎం దగ్గరికి వెళ్ళి డబ్బులు తెస్తా.
తొందరగా రా నానా.
సరే అమ్మా.
అలా ఏటీఎం కని చెప్పి కుమార్ తన తల్లిని వదిలించుకొని వెళ్ళిపోతాడు. ఈ విషయం తెలియని పాపం పిచ్చి శాంతమ్మ తన కొడుకు వస్తాడని ఎదురు చూస్తూ ఉంటుంది. ఈలోపు వర్షం మొదలవుతుంది. ఇదంతా పక్కనే షాప్లో ఉన్న ఒక అమ్మాయి గమనించి
అమ్మా, ఎవరమ్మా నువ్వు? చాలాసేపటి నుండి ఇక్కడే ఉన్నావు, వర్షం పడుతుంది.
అమ్మా, నా కొడుకు ఏటింగ్ అని వెళ్ళాడమ్మా, తన కోసమే వెయిట్ చేస్తున్నాను.
ఎంతసేపు అయిద్దమ్మా?
చాలాసేపు అయిందమ్మా.
మీ కొడుకు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినట్టున్నాడమ్మా.
నువ్వేం మాట్లాడుతున్నావమ్మా? నా కొడుకు నన్ను వదిలేసి వెళ్ళిపోయే రకం కాదు. నువ్వు పో, నా కొడుకు వస్తాడులే.
పోనీ లోపలికి వచ్చి కూర్చోండమ్మా.
నేను రానమ్మా, నా కొడుకు వచ్చి మళ్ళీ నా గురించి ఎత్తుక్కుంటాడు.
పక్కనే ఉన్న ఓల్డేజ్ హోమ్ నుంచి వార్డెన్ వస్తుంది.
అమ్మా, శాంతమంటే మీరేనా?
హా అవునమ్మా.
కుమార్ మీ అబ్బాయేనా?
హా చూసావా అమ్మా, వాడు ఏదో పనిలో ఉండి నా కోసం ఈ అమ్మాయిని పంపించుంటాడు.
మిమ్మల్ని మీ అబ్బాయి ఈ ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేయమని మాకు కాల్ చేసి చెప్పారమ్మా.
నువ్వేం మాట్లాడుతున్నావమ్మా? నా కొడుకు నన్ను ఇక్కడ జాయిన్ చేయడం ఏంటి?
నిజమే అమ్మా, రండి వెళ్దాం రండి.
నేను రానమ్మా, నేను రాను, నేను రాను, నేను నా కొడుకు దగ్గరికి వెళ్తాను, వదులమ్మా వదులు.
అలా పాపం శాంతమ్మని ఓల్డేజ్ హోమ్ వాళ్ళు బలవంతంగా తీసుకొని వెళ్తారు. పాపం శాంతమ్మ తన కుటుంబానికి దూరం అయ్యానన్న బాధతో ఓల్డేజ్ హోమ్లో జాయిన్ అయిన రెండు నెలలకే అనారోగ్యం పాలయ్యి మంచం పడుతుంది. కొన్ని రోజుల తరువాత కుమార్కి కాల్ వస్తుంది.
హలో, మేము ఓల్డేజ్ హోమ్ నుంచి మాట్లాడుతున్నామండి.
హలో,
మీ మదర్ శాంతమ్మ చనిపోయారు, వచ్చి బాడీని తీసుకువెళ్ళండి.
ఏం మాట్లాడుతున్నారమ్మా మీరు?
నిజమేనండి, మీ మదర్కి ఆరోగ్యం బాగోపోయినా మేము కాల్ చేసి చెప్తే మీరు పట్టించుకోలేదు.
వస్తున్నా.
కుమార్ వెంటనే వెళ్ళి తన తల్లి శవాన్ని ఇంటికి తీసుకొని వస్తాడు.
ఇవిగోండి మీ మదర్ కొన్ని బట్టలు, కొన్ని బుక్స్.
ఏమండి, ఏదో లెటర్ పడినట్టుంది చూడండి.
నాన్న కుమార్, నీ చిన్నప్పటి నుంచి ఒక విషయం దాచి ఉంచాను నాన్న. ఇప్పటి వరకు ఆ అవసరం రాలేదు, కానీ ఇప్పుడు చెప్పాలనిపిస్తుంది. మీ నాన్న నేను మాకు పిల్లలు పుట్టట్లేదని చాలా సంవత్సరాలు బాధపడ్డాం. చివరకు ఒక అనాథాశ్రమం నుంచి నిన్ను మేము దత్తత తీసుకున్నాము. అప్పటి నుండి మేమిద్దరం నిన్ను కంటికి రెప్పలా మా ప్రాణాలు నీ మీదే పెట్టుకొని పెంచాం. నిన్ను ఎంతలా ప్రేమించామంటే నీకు గవర్నమెంట్ జాబు మీద ఉన్న ఇష్టం చూసి మీ నాన్న నీ కోసం ప్రాణాలను వదిలేసేంత. అవును నాన్న, నీ జాబ్ కోసం ఆయన తన మృత్యువుని ఆహ్వానించారు. అస్తమిస్తున్న సూర్యునిలా మీ నాన్న వెళ్తూ నీకు ఉదయ కాంతులను పంచారు. జ్వరం వచ్చినప్పుడు చిన్న మాత్ర వేసుకోవాలన్న ఇష్టపడని మీ నాన్న నీ కోసం గుప్పెడు నిద్ర మాత్రలను అమాంతం మింగేశారు. వెళ్తూ వెళ్తూ మీ నాన్న నాతో చెప్పిన చివరి మాట, నాకంటే వంద రెట్లు ఎక్కువ ప్రేమగా మన కుమార్ నిన్ను చూసుకుంటాడు శాంత అన్నారు. ఇప్పటికీ నాకు అనిపిస్తుంది నీదేమీ తప్పు లేదేమో, నా పెంపకంలోనే ఏదైనా లోటుందేమో అని. కానీ నాలా నువ్వు నీ కొడుకు విషయంలో ఎలాంటి లోటు రానివ్వకు నాన్న. ఎందుకంటే నేను ఇక్కడ పడిన బాధ రేపు నీకు ఎదురవుతే నేను పైనుంచి చూసి తట్టుకోలేను. ఏ తల్లైనా పురిటి నొప్పులు అనుభవించి ఒక కొడుకుని కంటుంది. కానీ నాకు ఈ వయసులో నీకు దూరమైనప్పుడు పురిటి నొప్పుల కంటే ఎక్కువ బాధను అనుభవించాను నాన్న. నా చివరి క్షణాల్లో ఒక్కసారి నిన్ను చూడాలనిపించింది. కానీ ఎన్నిసార్లు హోం వాళ్లతో కౌరంపించినా నువ్వు రాలేదు. ఏదో చిన్న ఆశ, ఎప్పటికైనా నిన్ను చూస్తా అని. కానీ అది తీరకుండానే నేను వెళ్ళిపోతానేమో అని భయంగా ఉంది నాన్న. నిన్ను అనాథాశ్రమం నుంచి తీసుకువచ్చినందుకు నన్ను వృద్ధాశ్రమానికి పంపావు. దానికి నాకేం కోపం లేదు. గాని రేపు నేను చనిపోతే నా శవాన్ని మాత్రం అనాథలా వదిలేయకు నాన్న.
ఎందుకు ఈ లెటర్ చదివి ఇలా బాధపడుతున్నారు?
చెరిగింది దీపం, కరిగింది రూపం, అమ్మా నాపై ఏమంత కోపం, కొండంత శోకం, నేనున్న లోకం, నన్నే చూస్తూ నవ్వింది శూన్యం, నాకే ఎందుకు శాపం, జన్మల గతమే చేసిన పాపం. పగలే దిగులైన నడిరే ముసిరింది, కలవర పెడుతోంది పెను చీకటి, ఊపిరి నన్నొదిలి నీలా వెళ్ళిపోయింది, బ్రతికి సుఖమేమిటి? ఓ మామా, నీ పసివాణమ్మ, నువ్వే లేక వసివాడానమ్మా.
అందరికీ ధన్యవాదాలు.